చేయి సుధాకర్, చేయి.
ఈ అమ్మ ఎవరో తెలుసు కదా, సావిత్రమ్మ.
మా.
వంద సంవత్సరాల క్రితమే మహిళలకు చదువు రావాలి అని చెప్పి పట్టుబట్టి అప్పుడున్నటువంటి జమీందారులకు, ఆ తెల్లదొరలకు వ్యతిరేకంగా
మొట్టమొదటి మహిళా పంతులమ్మ.
కొంచెం కింద నుంచి తీరా.
మహిళలకు రాత్రిపూట బడి నేర్పించింది, జరుపుకోవాలని చెప్పి జీవో విడుదల చేసింది. అందుకే ఇక్కడికి వచ్చినాం. మీరు కూడా మన ఆడబిడ్డలను చదివించుకోండి. అది చదివించుకుంటే మగవాళ్ళకు ధీటుగా కలెక్టర్లు అవుతాండ్రు, డాక్టర్లు అవుతాండ్రు, ఎమ్మెల్యేలు అవుతాండ్రు. మీకు సీతక్క గారు తెలుసు కదా, ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే. మన అశోక్ అన్నతోనే అప్పట్లో కలిసి ఉండే. అశోక్ అన్న తెలుసు కదా, మన ఊరేగా.
సురేష్ అన్న.
సురేష్ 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 సురేష్. అయితే ఆయన బాటలు నడిచింది. ఇప్పుడు పెద్దగా మంత్రి అయిందంటే మామూలు విషయం కాదు. మహిళ ఇప్పటికీ చదువుతూనే ఉంది ఆమె. టెన్త్ పాస్ అయింది, ఇంటర్ పాస్ అయింది, డిగ్రీ పాస్ అయింది, ఇప్పుడు లాయర్ చేసింది, ఇప్పుడు పీజీ ఎల్ఎల్ఎం చేస్తుంది, ఎల్ఎల్ఎం చేస్తుందంట. అంటే ఎంత పట్టుదల ఉందో చూడు అడవి బిడ్డ. అట్లాగే మన పిల్లలు కూడా చదువు నేర్పించాలి, వాళ్ళని కూడా వేరేగా చూడొద్దు. మన కొడుకులతో సమానంగా మహిళలను కూడా సమానంగా చూడాలి, వాళ్ళు కూడా బడులు నేర్పించాలి, పెద్ద పెద్ద చదువులు చదివించాలి. సరేనా?